శ్రీమాత్రే నమః. గ్రంథనిధి సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నమస్సుమాంజలి. మన సబ్స్క్రైబర్స్లో ఒక ఆయన జాతాశ్రౌచ మృతాశౌచాలలో సంధ్యావందనం చేసుకోవచ్చా, చేసుకోకూడదా, ఒకవేళ చేసుకోవలసి వస్తే ఏ విధంగా చేసుకోవాలి అన్న విషయాన్ని అడుగుతున్నారు. అయ్యా, జాతాశ్రౌచ మృతాశౌచాల సమయాలలో సంధ్యావందనం చేసుకోవచ్చు. నిత్య విధులలో అదొకటి కాబట్టి ఖచ్చితంగా చేసుకోవచ్చు. అయితే మనకి ఏ విధంగా చేసుకోవచ్చో అన్న విషయాన్ని కూడా ఒక శ్లోక రూపంగా తెలియజేయడం జరిగినది. సూతకే మృతకే కుర్యాత్ ప్రాణాయామం అమంత్రకం తథా మార్జన మంత్రాశ్చ మనసోచ్చార్య మార్జయేత్. గాయత్రీం సంజ్ఞాగుచ్చార్య సూర్యార్ఘ్యం నివేదయత్. ఉపస్థానం నైవ కార్యం మార్జనంతు కృతాంకృతం. సూర్యం ధ్యాయాన్నమస్కర్యాత్ అని ధర్మశాస్త్రాల్లో ప్రామాణికంగా వాక్యాలున్నాయి. సంధ్యావందనం అశౌచాలలో కూడా చెయ్యాలని శాస్త్రం కూడా తెలియజేస్తుంది. కానీ నిత్య విధుల వలె చేయరాదు. మీ పై మంత్రాన్ని విధాన అర్థం ఏమిటో కూడా తెలియజేస్తానండి. మంత్రాన్ని ఉచ్చరించకుండానే ప్రాణాయామం చేయాలి అని, మార్జన మంత్రం సైతం మనస్సులోనే తలుచుకొని మార్జన చేసుకోవాలి. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు మాత్రం గాయత్రిని ఉచ్చరించాలి. ఉపస్థాన మంత్రం ఉచ్చరించకూడదు. సూర్యుని ధ్యానించి నమస్కరించాలి. గాయత్రి మంత్రం జపం కూడా చేయకూడదు. అర్ఘ్యాంతరం మనసా సంధ్య అని శాస్త్ర ప్రమాణం. అర్ఘ్యంతోనే పూర్తి చేయాలి. అయితే కొందరు గాయత్రి జపం మానసికంగా చేయవచ్చు అని చెబుతున్నప్పటికీ దానికి సరైనటువంటి ప్రమాణం ఏమీ కూడా లేదు. ఇక వేదాధ్యయనాలు కూడా చేయకూడదు అని మన శాస్త్ర వచనం ధర్మసింధువులో కూడా తెలియజేయడం జరిగినది. ధన్యవాదములు.